అపార కైలాసంగా, దక్షిణ కాశీగా, భక్తుల పాలిట కొంగు బంగారంగా విరజిల్లుతుంది Vijayawada Indrakeeladri. కృష్ణమ్మ ఒడిలో స్వయంభూగా వెలిసిన శ్రీ DurgaMalleswaraSwamy వారి సన్నిధి ఇది. ఈ క్షేత్రానికి అపారమైన శక్తిని, చరిత్రను అందించిన ఆ పురాణ గాథలు ఏమిటో, జగద్గురువు శ్రీ శంకరాచార్యుల వారి అడుగుజాడల్లో ఇక్కడ ఎలా నిలిచాయో ఈరోజు తెలుసుకుందాం. శ్రీ DurgaMalleswaraSwamy వారి వంశచరిత్ర పురాణ యుగాల నుండి మొదలవుతుంది. పూర్వకాలంలో కీలుడు అనే యక్షుడు బ్రహ్మజ్ఞానం అనగని భక్తితో తల్లి దుర్గమ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమై వరమేమి కావాలో కోరుకో అని అడిగింది. అప్పుడు ఆ భక్తుడు, అమ్మా, నీవు ఎల్లప్పుడూ నా హృదయంలో కొలువై ఉండాలి అని వేడుకున్నాడు. కీలుడు భక్తికి సంతసించి అమ్మవారు తర్వాతి యుగంలో నీవు పర్వత రూపంలో స్థిరంగా ఉండు, నేను మహిషాసురుణ్ణి సంహరించి తర్వాత నీపై కొలువై భక్తులకు అనుగ్రహం ప్రసాదిస్తాను అని వరమిచ్చింది. యుగయుగాలుగా నిరీక్షించిన కీలుడే నేటి ఇంద్రకీలాద్రి పర్వతం. వరప్రసాద బలంతో లోకాలను పీడిస్తున్న మహిషాసురుణ్ణి సంహరించడానికి ఆ దయామయి కనకదుర్గమ్మ అష్టభుజాలతో, కర్రల రూపంతో సింహంపై ఆసీనురాలై ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలిసింది. దుష్ట సంహారం చేసిన తర్వాత కీలుడికి ఇచ్చిన వరం ప్రకారం అమ్మవారు ఆ పర్వతం పైన మహిషాసురమర్దినిగా శాశ్వతంగా కొలువయ్యింది. అందుకే ఆ పర్వతానికి ఇంద్రకీలాద్రి అంటే ఇంద్రుడిచే పూజింపబడిన కీలుడు పర్వతం అనే పేరు వచ్చింది. ఇక మల్లేశ్వర స్వామి వారి ఆవిర్భావం కూడా ఈ క్షేత్రంలో జరిగింది. బ్రహ్మదేవుడు మల్లిక అంటే మల్లె పుష్పాలతో శివుణ్ణి ఇక్కడ పూజించడం వల్ల స్వామికి మల్లేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఈ విధంగా అమ్మవారు కనకదుర్గమ్మగా, స్వామివారు మల్లేశ్వర స్వామిగా స్వయంభువులుగా ఇక్కడ వెలిసి భక్తుల కోరికలు తీరుస్తున్నారు. కలియుగంలో ఈ క్షేత్ర వైభవం కొంత మెరుగైంది. అప్పుడు జగద్గురువు శ్రీ ఆది శంకరాచార్యులు వారు ఇంద్రకీలాద్రిని సందర్శించారు. ఆలయంలో మూల విరాట్టుగా ఉన్న మల్లేశ్వర స్వామి వారి జ్యోతిర్లింగం శిథిలమై అదృశ్యంగా మారడాన్ని గమనించారు. వెంటనే వేదోక్తంగా శక్తివంతమైన వేదిక పద్ధతిలో కనకదుర్గమ్మ వారి ఆలయానికి ఉత్తర భాగంలో మల్లేశ్వర స్వామి వారిని పునర్ప్రతిష్ఠ చేశారు. అంతేకాక అమ్మవారి పాదాల చెంత శక్తికి ప్రతీక అయిన శ్రీచక్రంను స్థాపించి ఆలయంలో పూజా విధానాలను పునరుద్ధరించారు.
ఆనాటి నుండి నేటి వరకు భక్తులందరూ అమ్మవారిని, మల్లేశ్వర స్వామిని నిత్యం దర్శించుకుంటున్నారు. శ్రీ ఆది శంకరాచార్యుల వారి పునఃప్రతిష్ఠ కారణంగా అమ్మవారు మల్లేశ్వర స్వామికి దక్షిణ దిశగా ఉండటం ఒక విశేషం. సాధారణంగా శివాలయంలో అమ్మవారు ఎడమవైపున ఉంటారు. కానీ ఇక్కడ కుడివైపున ఉండటం అమ్మవారి శక్తికే ప్రాధాన్యత ఇస్తుంది. అందుకే ఈ ఇంద్రకీలాద్రి శక్తికి ప్రధాన కేంద్రంగా, కనకదుర్గ క్షేత్రంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దసరా నవరాత్రులలో అమ్మవారిని దర్శించుకోవడం, కృష్ణానదిలో పవిత్ర స్నానాలు ఆచరించడం భక్తులకు ముక్తి మార్గాన్ని చూపుతాయి. ఈ పవిత్ర క్షేత్రం చరిత్రను నలుగురికి తెలియజేయండి. అసలు శ్రీ ఆది శంకరాచార్యులు వారు అమ్మవారి పాదాల చెంత శ్రీచక్రం ఎందుకు ప్రతిష్ఠించారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జయ దుర్గా భవాని.